ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో సోమవారం సాయంత్రం కారులో జరిగిన భారీ పేలుడు ఘటనలో 12 మంది మరణించగా అనేక మంది గాయపడ్డారు. రాత్రి 7 గంటల ప్రాంతంలో లాల్ ఖిలా మెట్రో స్టేషన్కు చేరువగా ట్రాఫిక్ సిగ్నల్ వద్ద కారు నుంచి పేలుడు సంభవించినట్లు అధికారులు తెలిపారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఢిల్లీ పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ, జాతీయ భద్రతా దళం ఎన్ఎస్జీ, ఫోరెన్సిక్ బృందాలు దర్యాప్తును ప్రారంభించాయని తెలిపారు. ఢిల్లీ బాంబు దాడికి పాల్పడిన నిందితులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హెచ్చరించారు. భూటాన్ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆ దేశ రాజధాని థింఫూలో మంగళవారం జరిగిన ఓ కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేశారు. అమాయకుల ప్రాణాలు తీసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలబోమని దేశ ప్రజలకు హామీ ఇస్తున్నట్లు పేర్కొన్నారు. పేలుడులో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. బాధిత కుటుంబాలకు యావత్ దేశం అండగా నిలుస్తుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था। विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा।
ఢిల్లీ కారు పేలుడు ఉగ్రవాద దాడిలో జరిగిన ప్రాణనష్టం పట్ల విచారం వ్యక్తం చేస్తూ కేంద్ర మంత్రివర్గం గురువారం తీర్మానాన్ని ఆమోదించింది. ప్రాణాలను కోల్పోయిన వారికి గౌరవ సూచకంగా 2 నిమిషాల పాటు మౌనం పాటించింది. జాతీయ భద్రతతో పాటు భారతీయులందరి ప్రాణాలను, శ్రేయస్సును కాపాడాలనే ప్రభుత్వ దృఢ సంకల్పాన్ని మంత్రివర్గం పునరుద్ఘాటించింది. కేబినెట్ సమావేశం తర్వాత కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ మృతుల కుటుంబాలకు మంత్రివర్గం సంతాపాన్ని తెలిపిందన్నారు. అమాయకుల ప్రాణాలను కోల్పోవడానికి దారితీసిన ఈ పిరికి చర్యను మంత్రివర్గం ఖండించిందన్నారు.
The cabinet unequivocally condemns this dastardly and cowardly act that has led to the loss of innocent lives. The cabinet reiterates India's unwavering commitment to a policy of zero tolerance towards terrorism in all its forms and manifestations. The cabinet also recorded its appreciation for the statements of solidarity and support from many governments around the world.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శనివారం గుజరాత్లో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా 9,700 కోట్ల రూపాయలకు పైగా విలువైన వివిధ మౌలిక సదుపాయాలు, అభివృద్ది ప్రాజెక్టులకు ప్రధానమంత్రి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా Mumbai Ahmedabad high speed rail corridor పురోగతిని సమీక్షించి సూరత్లో నిర్మాణంలో ఉన్న బుల్లెట్ రైలు స్టేషన్ను సందర్శించారు. అనంతరం నర్మదా జిల్లాలోని దేవ్మోగ్రా ఆలయాన్ని సందర్శించి పూజలు నిర్వహించారు. అలాగే ధర్తీ ఆబా భగవాన్ బిర్సాముండా 150వ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ,
भगवान बिरसा मुंडा की 150वीं जयंती के इस पावन अवसर पर भगवान बिरसा मुंडा को प्रणाम करता हूं। आज यहां देश के विकास और जनजातीय कल्याण से जुड़े कई प्रोजेक्ट का लोकार्पण और शिलान्यास हुआ है। पीएम जनमन और अन्य योजनाओं के तहत यहां 1 लाख परिवारों को पक्के घर दिए गए हैं। बड़ी संख्या में एकलव्य मॉडल स्कूलों और आश्रम स्कूलों का लोकार्पण एवं शिलान्यास किया गया है।
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సు 2025ను ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ శుక్రవారం ప్రారంభించారు. 2 రోజుల పాటు జరిగిన ఈ సదస్సును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి భారత పరిశ్రమల సమాఖ్య నిర్వహించింది. గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పాల్గొన్నారు. ఈ సదస్సుకు సిఐఐ అధ్యక్షులు రాజీవ్ మెమానీ, సిఐఐ డైరెక్టర్ చంద్రజిత్ బెనర్జీలతో పాటు దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు హాజరయ్యారు. సదస్సు ప్రారంభం సందర్భంగా ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ భారత్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించే దిశగా ముందుకు వెళ్తోందని, అంకుర సంస్థల హబ్గా అభివృద్ది చెందుతోందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ దేశంలో ఉత్తమ పెట్టుబడి గమ్యస్థానాల్లో ఒకటిగా పేర్కొన్న ఆయన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని వివిధ సంస్థలను కోరారు.
Andhra Pradesh, the destination for doing business, is the one of the most wonderful business environment created by the state government. Every developed economy, every big companies want to invest in Andhra Pradesh. That is because of to attract the investors. This is the right time for you to invest in the fastest growing economy of the world. You have come in the right time, you have come to the right place, you have come with the right ideas. That means the success is going to be yours.
అంతకుముందు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ స్వేచ్ఛ వాణిజ్యం కోసం వివిధ దేశాలతో ఒప్పందాలు చేసుకుని దానికి అనుగుణంగా వాణిజ్య బంధాలను బలోపేతం చేస్తున్నామన్నారు. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ దిశగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అత్యంత పారదర్శకమైన వాణిజ్య విధానాలకు భారత్ కట్టుబడి ఉంటుందని కేంద్ర మంత్రి తెలియజేశారు.
దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లోని 8 నియోజకవర్గాల్లో జరిగిన అసెంబ్లీ ఉప ఎన్నికలలో బీజేపీ, కాంగ్రెస్ చెరో 2 స్థానాలను గెలుచుకున్నాయి. శుక్రవారం వెలువడిన ఎన్నికల ఫలితాలలో Aam Aadmi Party, PDP, Mizo National Front ఒక్కో స్థానంలో గెలుపొందాయి. ఒడిశాలోని నౌపాడాలో బీజేపీ అభ్యర్థి జై దొలాకియా 83,000కు పైగా ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. తెలంగాణలోని జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ బీఆర్ఎస్ అభ్యర్థిపై 24,000కు పైగా ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. జమ్మూ కాశ్మీర్లోని నగ్రోబా అసెంబ్లీ స్థానంలో బీజేపీ అభ్యర్థి దేవయాని రాణా విజయం సాధించారు. రాజస్థాన్లోని అంటా అసెంబ్లీ స్థానాన్ని కాంగ్రెస్ అభ్యర్థి, పంజాబ్లోని తర్న్ తరన్ అసెంబ్లీ స్థానాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి హర్మిత్ సింగ్ సంధు గెలుచుకున్నారు. మరోవైపు బీహార్లోని 243 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఎన్నికల ఫలితాల్లో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ NDA 202 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది.
Vijayawada లోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర సాంస్కృతిక శాఖ నిర్వహించిన 150 వసంతాల వందేమాతరం వేడుకల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వందేమాతరం గేయం ప్రాముఖ్యాన్ని వివరిస్తూ ఏర్పాటు చేసిన ప్రదర్శనను తిలకించారు. బంకించంద్ర చటర్జీ, సిపి బ్రౌన్ చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి వారిపై రూపొందించిన పుస్తకాలను ఆవిష్కరించి ప్రజలతో కలిసి వందేమాతరం గేయాన్ని ఆలపించారు. అనంతరం ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ స్వాతంత్ర్యోద్యమంలో అందరినీ ఏకతాటి మీదకు తెచ్చిన గేయం వందేమాతరమని పేర్కొన్నారు. వందేమాతరం స్ఫూర్తితో దేశాభివృద్ది కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు.
భారతదేశ స్వాతంత్ర ఉద్యమం ప్రపంచ చరిత్రలోనే భిన్నమైనది. నాడు అందరిలో కూడా జాతీయ భావన, ఐక్యత తీసుకొచ్చి ఉద్యమాన్ని నడిపిన నినాదం వందే మాతరం. ఒక్క 69 సెకండ్లు ఈ గేయం స్వాతంత్ర ఉద్యమాన్నే మలుపు తిప్పింది. ఈ విశిష్ట గేయానికి ఇప్పుడు 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేడుకలు జరుపుకోవడం ఎంతో గర్వకారణం. బంకిం చంద్ర చటర్జీ గారు తన కలం ద్వారా దేశాన్ని మేలుకొల్పాడు.
కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ విత్తన బిల్లు 2025 ముసాయిదాను గురువారం విడుదల చేసింది. అందులోని అంశాలపై ప్రజాభిప్రాయాలను ఆహ్వానించింది. విత్తన చట్టం 1966, విత్తన నియంత్రణ ఉత్తర్వు 1983ల స్థానంలో కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త బిల్లును తీసుకొస్తోంది. కేంద్ర వ్యవసాయ శాఖ వెబ్సైట్లో ఉంచిన ఈ ముసాయిదా ప్రతిపై ఆసక్తి ఉన్నవారు అభిప్రాయాలు తెలపవచ్చని పేర్కొంది. jsseeds-agri@gov.in Email ద్వారా డిసెంబర్ 11 లోపు అభిప్రాయాలు తెలియచేయాలని సూచించింది.
ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో భద్రతా దళాలు, మావోయిస్టులకు మధ్య మంగళవారం జరిగిన ఎదురుకాల్పుల్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. ఘటనా స్థలంలో భారీగా ఆయుధ సామగ్రిని స్వాధీనం చేసుకున్నామని జిల్లా ఎస్పీ జితేంద్ర కుమార్ యాదవ్ వెల్లడించారు. జిల్లాలోని నేషనల్ పార్క్ ప్రాంతంలో మావోయిస్టుల కదలికలు ఉన్నట్లు సమాచారం అందడంతో బీజాపూర్, దంతెవాడ, డీఆర్జీ, ఎస్టీఎఫ్ సంయుక్త బృందం ఈ ఆపరేషన్ చేపట్టిందని, ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో ఆటోమేటిక్ ఆయుధాలు, 303 రైఫిళ్లు, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఆ ప్రాంతంలో ఇంకా మావోయిస్టు కదలికలు ఉన్నట్లు తెలిసిందని, అదనపు బలగాలను అక్కడికి పంపుతున్నామని బస్తర్ రేంజ్ ఐజీ సుందర్రాజ్ తెలిపారు.
నీటి వనరులను సంరక్షణకు ఉపయోగపడే వాటర్ షెడ్ జాతీయ సదస్సు కార్యక్రమాన్ని గుంటూరులో సోమ, మంగళవారాల్లో 2 రోజుల పాటు నిర్వహించారు. గుంటూరులో వాటర్ షెడ్ జాతీయ సదస్సును కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సోమవారం ప్రారంభించారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గుంటూరులో పర్యటించి నగర పరిధిలోని వెంగళాయపాలెంలో ఆధునికీకరించిన చెరువును మంగళవారం ప్రారంభించారు. అలాగే వాటర్ షెడ్ మహోత్సవాన్ని లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ గుంటూరు జిల్లా వెంగళాయపాలెం చెరువు అభివృద్ధి దేశానికి ఆదర్శం. ఇదే స్ఫూర్తితో దేశంలోని అనేక చెరువుల అభివృద్ధికి శ్రీకారం చుడతామన్నారు. చెరువుల పునరుద్ధరణతో పాటు చెక్ డ్యాంల అభివృద్ధి ద్వారా రైతులకు మేలు చేస్తామని తెలిపారు. వాటర్ షెడ్ కార్యక్రమం ద్వారా భూగర్భ జలాలు పెరుగుతాయని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
वाटर शेड महोत्सव का प्रारंभ हम कर रहे हैं और प्रधानमंत्री जी की प्रेरणा से इस बार वाटर शेड में हमने तय किया है कि हम पुरानी जो वाटर बॉडीज है उनको भी ठीक करेंगे, उनका पुनरुत्थान करेंगे। जल ही जीवन है, जल के बिना जीवन नहीं और मिट्टी के बिना खेती। पानी भी बचाना पड़ेगा और मिट्टी सॉइल भी बचानी पड़ेगी। वाटर शेड मिशन के अंतर्गत कई वाटर बॉडीज बनी पहले, चेक डैम, स्टॉप डैम, बोरी बंधान, पर्कुलेशन टैंक, जिससे वाटर रिचार्ज भी हुआ, अंडरग्राउंड वाटर का लेवल इंक्रीज हुआ, किसानों को भी फायदा हुआ, उनका उत्पादन बढ़ा।
ఇక వాటర్ షెడ్ మహోత్సవంపై 2 రోజుల పాటు నిర్వహించిన సదస్సు ముగింపు కార్యక్రమంలో కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మంగళవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ వాటర్ షెడ్ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాల్సిన అవసరముందని తెలిపారు. గ్రామాలకు భూమి, నీరు ముఖ్య వనరులని తెలిపారు. వాటర్ షెడ్ కార్యక్రమం ద్వారా ప్రజలకు నీటి వనరుల సంరక్షణతో పాటు వాటి పరిసర ప్రాంతాల్లో ఆహ్లాదాన్ని, వినోదాన్ని కలిగించేలా ఏర్పాట్లు చేస్తున్నామని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ఇక వాటర్ షెడ్ మహోత్సవంలో 2 రోజుల పాటు చర్చలు, మేధోమథనం ద్వారా వచ్చిన సిఫార్సులను పరిగణలోకి తీసుకుని వాటర్ షెడ్ అభివృద్ది సదస్సు, ప్రధానమంత్రి కృషి సించాయి యోజన 3.0 రూపకల్పనకు శ్రీకారం చుట్టారు. డాక్యుమెంట్ రూపంలో నివేదిక తయారు చేసేందుకు కమిటీలను నియమించారు.
భగవాన్ బిర్సా ముండా 150వ జయంతిని పురస్కరించుకుని జన్ జాతీయ గౌరవ్ వర్ష్ సందర్భంగా కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ సహకారంతో ఢిల్లీలో గురువారం జరిగిన గిరిజన వాణిజ్య సమావేశం 2025లో కేంద్ర వాణిజ్యం, పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రపంచ మార్కెట్లో గిరిజన ఉత్పత్తుల ఎగుమతులను పెంచేందుకు కార్యాచరణను సిద్ధం చేస్తున్నామని తెలిపారు. గిరిజన ఉత్పత్తులకు మార్కెట్ అవకాశాలు పెంచాల్సిన అవసరం ఉందన్నారు. ఎగుమతి సామర్థ్యం ఉన్న అన్ని గిరిజన ఉత్పత్తులకు వాణిజ్య శాఖ పూర్తి మద్దతు ఇస్తుందని స్పష్టం చేశారు.
గిరిజన ఉత్పత్తుల ప్రదర్శన, అమ్మకాలకు ఈ కామర్స్ వేదికలను వారధిగా చేసుకోవాలని అన్నారు. దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లు రెండూ కూడా గిరిజన ఉత్పత్తులకు అపారమైన అవకాశాలను అందిస్తున్నాయని పీయూష్ గోయల్ పేర్కొన్నారు.
కర్ణాటకలోని హస్సన్ జిల్లా శ్రవణబెళగొళలో ఆదివారం జరిగిన జైన సాధువు ఆచార్య శాంతిసాగర్ మహారాజ్ స్మారక సభలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పాల్గొని ప్రసంగించారు. భారతదేశ ఆధ్యాత్మిక ప్రయాణం, వారసత్వానికి జైన తత్వశాస్త్రం గొప్ప సహకారాన్ని అందించిందని అన్నారు. జైన మతం సూత్రాలైన అహింస, స్వీయ నిగ్రహం, త్యాగం భారతీయ సమాజ ఆధ్యాత్మిక నైతికతను గొప్పగా ప్రభావితం చేశాయన్నారు. జైనమత శాంతి, సామరస్య సందేశం ఆధునిక ప్రపంచంలో కూడా మరింత ప్రాముఖ్యతను కలిగి ఉందని ఉపరాష్ట్రపతి తెలిపారు. ప్రాకృతాన్ని శాస్త్రీయ భాషగా ప్రకటించి జైన మతానికి చెందిన అన్ని మత గ్రంథాలను డిజిటలైజ్ చేసే లక్ష్యాన్ని ప్రారంభించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఉపరాష్ట్రపతి కృతజ్ఞతలు తెలిపారు.
మోంతా తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల్లో దెబ్బతిన్న పంటలను కేంద్ర బృందం సోమ, మంగళవారాల్లో పరిశీలించింది. మోంతా తుఫానుతో జరిగిన నష్టాన్ని అంచనా వేయడానికి ఏర్పాటైన కేంద్ర బృందం అమరావతిలోని రాష్ట్ర సచివాలయానికి వచ్చింది. కేంద్ర హోంశాఖ జాయింట్ సెక్రటరీ పౌసుమి బసు, కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ సంచాలకులు డాక్టర్ కె పొన్నుస్వామిల నేతృత్వంలోని 8 మంది సభ్యుల కేంద్ర బృందానికి ఆర్టీజీఎస్ అధికారులు స్వాగతం పలికి అనంతరం తుఫాను వల్ల జరిగిన నష్టం వివరాలను తెలియజేశారు. మోంతా తుఫాను వల్ల 6,384 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని, 901.4 కోట్ల రూపాయల తక్షణ సహాయం అందించి ఆదుకోవాలని కేంద్ర బృందానికి విజ్ఞప్తి చేశారు. తుఫాను ప్రభావాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించి రాష్ట్రంలోని 24 జిల్లాల్లో తుఫాను విధ్వంసం సృష్టించిందని తెలిపారు. మోంతా తుఫాను ప్రభావంతో అపార నష్టం వాటిల్లిన రాష్ట్రాన్ని ఆదుకోవాలని ప్రభుత్వం కేంద్ర బృందాన్ని కోరింది. విపత్తు కలిగించిన నష్టం నుంచి బాధితులు కోలుకోవడానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం కె సుగుణ, ఎం కల్పన. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.